ఓం నమస్తే. ఈరోజు సాయంకాలము యజ్ఞము అనంతరము సంధ్య తర్వాత ప్రతిరోజు సత్సంగం చేస్తున్నాం. అందులో భాగంగా ఋగ్వేదాది భాష్యభూమిక గ్రంథమును పఠనం చేస్తున్నాం. ఇది మహర్షి దయానంద సరస్వతి వేదములకు వ్యాఖ్యానము రాసే ముందరగా అసలు వేదాలలో ఎటువంటి విద్యలు ఉన్నాయి క్లుప్తంగా తెలియజేయాలని చెప్పి ఆ విద్యల గురించి తెలియజేస్తూ అందులో ఈ యొక్క ప్రార్థన, భగవంతుని ప్రార్థన, స్తుతి, ఉపాసన విద్య ఉన్నది. ఆ విద్య గురించి తెలియజేస్తూ ఈ ప్రార్థన అనేవి ఎలా చేయాలి భగవంతుని అని, మనం భగవంతుని ఏం కోరాలి ఆ విషయంగా తెలుసుకుంటున్నాం. ఈరోజు యజ్ఞో వై విష్ణుః అనేటటువంటి ఆయుర్యజ్ఞేన కల్పతాం అనేటటువంటి శతపథ బ్రాహ్మణంలో నుంచి ప్రమాణం తీసి ప్రార్థన గురించి తెలియజేస్తున్నాడు. విష్ణువునకు యజ్ఞమని నామము శతపథ బ్రాహ్మణమున అట్లు చెప్పబడినది. ఆయుర్యజ్ఞేన అనేటటువంటి ఈ యొక్క మంత్రంని తీసుకొని ఆ ఈశ్వరుడు సమస్త జగత్తునను వ్యాపకుడై ఉన్నాడు. ఈశ్వరుడు అంటే భగవంతుడని. ఈశ్వరుడు సమస్త జగత్తులో, ఈ మొత్తము జగత్తులో వ్యాపకుడై ఉన్నాడు. వ్యాపకుడంటే అంతటా ఉన్నటువంటి దాన్ని వ్యాపకము అంటారు. అంతటా ప్రతి దాంట్లో ఉన్నాడు పరమాత్మ. అతడే విష్ణు అని చెప్పబడును. అంతటా ఎక్కడైతే ఉన్నాదో అటువంటి భగవంతునికి విష్ణు అని నామం ఉన్నది. అతనికే సమస్త పదార్థములు సమర్పింపవలెను. ఆ భగవంతునికే మనము సమస్త పదార్థాలను సమర్పించాలి. ఈ మంత్రమున ఈ విషయమే వర్ణింపబడినది. మనుషులెల్లరూ తమ ఆయువునంతటిని ఈశ్వరుని సేవించుటకు, అతని ఆజ్ఞలను పాలించుటకు అర్పింపవలెను. మనుషులందరూ ఆ యొక్క భగవంతుని యొక్క తన ఆయుష్నంతా కూడా భగవంతుని సేవకు, ఆయన ఆదేశాలను పాలించుటకే ఉపయోగించాలంట తన ఆయుష్ అంతా కూడా. ప్రాణమును కూడా ఈశ్వరునికి అర్పింపవలెను. చూడండి మా, మన యొక్క ప్రాణాన్ని కూడా ఈశ్వరునికి అర్పించాలంట. ప్రాణమును కూడా ప్రత్యక్ష ప్రమాణము నేత్రము, శ్రవణ విద్య, శబ్ద ప్రమాణాది వాణి, మనస్సు, విజ్ఞానము, జీవుడు నాలుగు వేదములను చదివి పురుషార్థమును సాధించువాడు. జ్యోతి అనగా సూర్యాదుల యొక్క ప్రకాశము, స్వహ అనగా సుఖము, పృష్టం ఉత్తమ కర్మల యొక్క ఫలము, స్థానము, యజ్ఞో వేద విషయ విచారమున వర్ణింపబడిన త్రివిధములగు యజ్ఞములు, స్తోమచ్చ స్తుతి సమూహము, యజుచ్చ సర్వక్రియలకు సంబంధించినటువంటి విద్య, రుక్చ ఋగ్వేదము అనగా స్తుతి స్తోత్రము, సామచ గాన విద్య, అథర్వవేదము, బృహచ్చ గొప్ప గొప్ప వస్తువులు, రతంతరం చ తన అధీనమున ఉన్న శిల్ప విద్యా ఫలములు అన్నియు పరమేశ్వరునికి అర్పింపవలెను. అంటే ఇక్కడ మనము ఏమేమి భగవంతునికి అర్పించాలనే విషయంగా కూడా అన్ని స్పష్టంగా చెప్తున్నాడు. మన ఇంద్రియాలు, మన మనస్సు, మన జీవుణ్ణి కూడా భగవంతునికి అర్పించాలంట. మన సుఖాలు, మనం చేసే యజ్ఞములు అన్నీ, సర్వక్రియలు సంబంధించినటువంటి విద్యలు అన్నీ భగవంతునికి అర్పించాలంట. వస్తువులన్నీ ఈశ్వర నిర్మితములే. ఎందుకట్లా మనం అర్పించాలంటే ఇక్కడ ప్రతి పదార్థము భగవంతుని యొక్క నిర్మితమే. ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని పదార్థాలు నిర్మించిన వాడు పరమాత్మ. ఇట్లు సర్వము పరమేశ్వరునికి అర్పించిన మనుజుడు ఆ పరమేశ్వరుడు సర్వసుఖములను చేకూర్చును. అయితే ఎవడైతే ఏ మనుష్యుడైతే సర్వమును పరమేశ్వరునికి అర్పిస్తాడో, అంటే ఆయనకు అర్పించి జీవిస్తుంటాడో సర్వమును, అతనికి పరమేశ్వరుడు అనేక సుఖాలను ప్రసాదిస్తాడంట, సర్వసుఖాలను ఇస్తాడంట, సర్వసుఖములను పరమేశ్వరుడు ఇస్తాడంట అటువంటి వ్యక్తికి. పరమేశ్వరుని కృప వలన పరమ ప్రకాశరూప విజ్ఞానమును పొంది శుద్ధులమై ప్రపంచమున కీర్తిమంతులమై మనము పరమానంద రూప మోక్షమును ఎల్లప్పుడూ పొందుదుముగాక. ఆ విధంగా ఎవరైతే మనుష్యుడు పరమేశ్వరునికి సర్వము సమర్పిస్తాడో అతడు భగవంతుని కృపను పొందుతాడంట. అటువంటి మనుష్యుడు, కృపను పొందినటువంటి మనుష్యుడు పరమ ప్రకాశరూప విజ్ఞానమును పొంది శుద్ధులమై ప్రపంచములో కీర్తిమంతులమై మనము పరమ ఆనందరూప మోక్షమును ఎల్లప్పుడూ పొందుదుముగాక. అటువంటి వ్యక్తి మోక్షమును పొందుతాడు.
సర్వజ్ఞుడు, న్యాయకారి, ఎల్లరకు తండ్రియగు పరమేశ్వరునే ఉపాసింపవలెను. అయితే ఇక్కడ ఇంకా చెప్తున్నాడు, సర్వజ్ఞుడు పరమాత్మ సర్వజ్ఞానం కలిగిన వాడు, అలాగే న్యాయకారి, అలాగే ఎల్లరికీ తండ్రియు అగు పరమేశ్వరునే ఉపాసించవలెను. పరమేశ్వరునే ధ్యాసి ధ్యానం చేయాలి, ఇంకొకరిని ఉపాసించకూడదు. కానీ ఏ మానవుని కూడా మానవులు తమకు రాజుగా ఉపాస్యునిగా ఎంచరాదు. అయితే మనుషులు ఇంకొక మానవుని ఎవరిని ఉపాస్య దైవంగా భావించకూడదు. పరమేశ్వరుడే ఎల్లరికీ ఉత్తమ సత్య న్యాయమును వనర్చును. ఇతరులు ఎవ్వరూ అట్లు చేయలేరు. ఒకవేళ ఒక రాజు కానీ ఒక ఉత్తమ మనుషులలో ఎవరైనా గొప్పవాళ్ళు ఉంటే వాళ్ళను మనం ఉపాసించకూడదంట. వాళ్ళు ఉత్తమమైనటువంటి న్యాయం చేయలేరంట. మనకు ఉత్తమమైనటువంటి న్యాయం చేసేది ఒక్క పరమేశ్వరుడు ఒక్కడే అంట న్యాయం చేసేది. కాబట్టి అతన్నే ఉపాసించవలెను. ఇంకా సత్యమునే చెప్పవలెను, సత్యమే ఆచరింపవలెను. పరమేశ్వరుని ఆజ్ఞా పాలనమున ఎల్లప్పుడూ నిరతులము కావలెను. మనము పరమేశ్వరుని యొక్క ఆజ్ఞలను పాలించుటలో నిరంతరం అలానే ఉండాలంట. ఎప్పుడూ నిరతులం అంటే ఎప్పుడూ పరమేశ్వరుని యొక్క ఆజ్ఞలు పాలించుటలోనే మనం ఉండాలి. ఆయన ఆజ్ఞలకు విరుద్ధంగా ఉండకూడదు. దాంట్లోనే నిరంతరం ప్రవృత్తులమై ఉండాలి. ఓ కృపానిధి, నీ ఆజ్ఞను నేను ఎన్నడూ విరోధింపకుందుముగాక. పరమేశ్వరుని ఆజ్ఞను మనం విరోధించకూడదు. ఆయన వేదంలో చెప్పినాడంటే మనం ఆచరించాలి అంతే. వేదంలో ఆయన చెప్తున్నాడు, సర్వజ్ఞుడు నీ తండ్రి, సర్వవ్యాపకుడు, న్యాయకారి, నన్ను ఉపాసించు, చెట్లను రాళ్లను పుట్టలను ఉపాసించకు, మానవులను ఉపాసించకు. స్పష్టంగా చెప్తున్నాడు, అట్లా విరోధించాకు నన్ను. ఎల్లప్పుడూ నీ సేవయందు పుత్రుల వలె ప్రేమతో వర్తింతుముగాక. ఎల్లప్పుడూ నీ సేవలోనే నేను నీ పుత్రునిలాగా నిన్ను సేవ చేస్తూ, తప్పి మన యొక్క కొడుకు తండ్రిని సేవ చేస్తాడు కదా, అట్లా నీ సేవలోనే నేను ఉందునుగాక అని పరమేశ్వరుని మానవులెల్లరూ ధ్యానమునర్పవలెను. ఈ విధంగా పరమేశ్వరుని మానవులందరూ ఈ విధంగా ధ్యానించాలా అని ఇక్కడ ఈ యొక్క ప్రార్థన విషయంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. అందరూ మానవులందరూ ఈ విధంగా చెప్పబడిన విధంగా పరమేశ్వరుని ఉపాసించి ఆ యొక్క మోక్ష ఆనందాన్ని పొందాలని కోరుకుంటూ ఓం.